ఒంటరి కాకి గౌరవం పొందిన రోజు. అడవిలోని ఎత్తైన వృక్షాలు గాలికి రహస్యాలు చెప్పుకుంటూ, నదులు తమ శాశ్వత గీతాలు ఆలపిస్తున్న చోట ధీరా అనే ఒక కాకి జీవించేది. అతని కేకలు గట్టిగా, కఠినంగా వినిపించేవి. ఎక్కడికెళ్ళినా జంతువులంతా దూరమయ్యేవి. జింకలు అతని స్వరాన్ని కఠినమని అనేవి. కుందేళ్లు అతన్ని చూచి అపశకునమన్నట్లు పరిగెత్తిపోయేవి. ధీరా ఎప్పుడూ పాత బనియన్ చెట్టు కొమ్మలపై ఒంటరిగా కూర్చుని, కింద జంతువులు కలిసి ఆటపాటలతో గడిపే దృశ్యాలను చూసి మనసులో బాధపడేవాడు. కాలం గడిచింది. కాని అతని ఒంటరితనం మరింత పెరిగింది. నేను ఈ అడవికి చెందినవాడినా అని అతడు తనను తాను ప్రశ్నించుకున్నాడు. ఒక వేసవి మధ్యాహ్నం అకస్మాత్తుగా అడవిలో నిశ్శబ్దం కమ్ముకుంది. పొగవాసనతో పాటు మంటలు చెలరేగాయి. పశ్చిమ అంచునుంచి ప్రారంభమైన అగ్ని వేగంగా పొడిగడ్డి, ఆకులు, పొదలను మింగేస్తోంది. భయంతో జంతువులంతా తికమకపడ్డాయి. జింకలు వణికాయి. కోతులు చెట్లు నుంచి చెట్లకు దూకాయి. కుందేళ్లు ఆందోళనగా పరుగులు పట్టాయి. అన్నీ గమనించిన ధీర గుండె వేగంగా కొట్టుకుంది. మంటను ఆర్పలేనని అతనికి తెలుసు. కాని తన దగ్గర ఒక వరముందని గుర్తు చేసుకున్నాడు, తన గట్టిగా వినిపించే స్వరం. అతను ఆకాశంలోకి ఎగిరి ఎప్పుడూ లేనంత గట్టిగా కేకలేశాడు. అతని స్వరం అడవంతా మార్మోగింది. నది వద్దకు వెళ్ళండి, ప్రాణాలు కాపాడుకోండి అని గట్టిగా అరిచాడు. జంతువులు ఒక్కసారిగా అతని వైపు చూశాయి. మొదటిసారి వారు అతని మాట విన్నారు. జింకలు నదివైపు పరుగులు తీశాయి. పక్షులు గుంపులుగా ఎగిరాయి. కుందేళ్లు, కంచెపందులు, తాబేళ్లు కూడా నదివైపు కదిలాయి. ధీర అలసిపోయినా చివరి జంతువు కూడా సురక్షితంగా చేరే వరకు ఆకాశంలో ఎగిరే మార్గదర్శకుడిగా నిలిచాడు. మంటలు ఆరిపోయిన తరువాత అడవి మళ్లీ ప్రశాంతమైంది. కాని ఈసారి అది భయంకరమైన నిశ్శబ్దం కాదు, ఆశ్చర్యం, గౌరవం. జంతువులను నది వద్ద చెట్టుకొమ్మపై అలసిపోయి కూర్చున్న ధీరవైపు చూశాయి. అతను ఇక కఠినమైన ఒంటరి కాకి కాదు, తమందరిని రక్షించిన ధైర్యవంతుడు. జ్ఞానవంతుడైన ఏనుగు ముందుకు వచ్చి అన్నాడు, మేము నీ స్వరాన్ని శాపమని అనుకున్నాం ధీర, కాని నేడు అది మా రక్షణ అని తెలిసింది. నీవు మా అడవికి సందేశవాహకుడివి, మామల్ని కాపాడువాడివి నీవే. ఆ రోజు నుంచి ధీర ఒంటరిగా ఉండలేదు. జింకలు గౌరవంతో వంగాయి. కోతులు అతనితో ఆడుకున్నాయి. కుందేళ్లు తమ ఆహారాన్ని పంచుకున్నాయి. అడవిలో ఏ ప్రమాదం వచ్చినా అందరూ పైకి చూసేవారు. తమ రక్షకుడైన కాకిని గుర్తు చేసుకుంటూ తన చెట్టుమీద గర్వంగా కూర్చుని ఉండేవాడు. ఎందుకంటే అతను తనను మార్చుకోవడం ద్వారా కాదు, తానే అనేది చూపించడం ద్వారా గౌరవం పొందాడు. నీతి: మనల్ని వేరుగా నిలబెట్టే లక్షణం మన గొప్ప బలమే అవుతుంది.